జై గోమాత, జై నందీశ్వరుడు. ఎస్ గురుప్రసాద్, గో సంరక్షణ సమితి సెక్రటరీ. నేను ఇక్కడ వరలక్ష్మి అపార్ట్మెంట్ దగ్గర నేను దారిలో డ్యూటీ నుంచి వెళ్తుండగా ఇక్కడ చూసి అంటే ఒక ఎద్దును కట్టేసినారు బలవంతంగా. అది ఏంది బా ఎద్దు కట్టేసారు, ట్రీట్మెంట్ ఏమైనా చేస్తున్నారంటే కాదు. ఇక్కడ దుండగులు వచ్చేసి ఆరేడు మంది దాకా ఉన్నారు. ఆటో తీసుకొచ్చారు, ఆటోలో ఎత్తుకున్నారు. నిలబెట్టండి ఒక నిమిషం, ఎవరిది ఎద్దు అంటే ఒక్కరు కూడా సంధించకుండా వెళ్ళిపోతున్నారు. ఏమన్నంటే కొట్ల కొట్టడానికి బెదిరించారు ఇద్దరు ఏడు మంది, ఒక్కొక్కరు కొట్టడానికి కూడా వస్తున్నారు మీదికి. ఇది ప్రొద్దుటూరులో ఉన్న పరిస్థితి.
సుబ్బారెడ్డి
ఇక్కడ ఇక్కడ సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి దగ్గర దగ్గర దాదాపు ముప్పై నలభై ఆవులు ఉన్నాయి, రోడ్ల మీద తిరుగుతున్నాయి. ఇక్కడ వీధిలో కూడా అందితే అక్కడ సుబ్బారెడ్డి దగ్గర ఆవులు ఎత్తచ్చు కదా, ఇక్కడ ఈ ఆవు ఎద్దే దొరికింది మీకు ఎత్తడానికని ఆమె ఇక్కడ వీధిలో వెళ్తున్న ఎద్దుకు ఓనర్ సంధించింది. ఆమె ఏమంటుందంటే ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, మున్సిపాలిటీ అధికారులు వాళ్ళ ఎత్తచ్చు కదా, నా ఈ ఎద్దు కోసం ఎందుకు వచ్చారు అని గట్టిగా స్పందిస్తుంది.
మా మాత్రం జరగాలని
ఇది మా మా వరకు సహకరించినందుకు మేమైతే ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి మా వంతు సహాయం చేసినాము. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు రేపొద్దున సుబ్బారెడ్డి అనే దగ్గరికి ఎత్తిపోవాలి. ఇక్కడ వన్ టౌన్కి వెళ్తున్నాం ఇప్పుడు కేసు పెట్టడానికి. ఎక్కడో వన్ వన్ టౌన్కి వెళ్తున్నాము, కాల్ చేసాము హండ్రెడ్కు వస్తున్నారు వాళ్ళు. మేము హండ్రెడ్ కే కేసు పెడతాము. ఈ ఓనర్లు ఎవరెవరు ఉన్నారు ప్రొద్దుటూరులో వాళ్ళంతా ఓనర్లు గిన్నర్లు ఉన్నారు, మున్సిపాలిటీ కమిషనర్ ఎవరెవరు ఓనర్లు ఉన్నారో ఇక్కడ మైక్ పెట్టి పిలిపించి అందరినీ పిలిపించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ప్రొద్దుటూరులో కానీ ఏ ఒక్క ఆవు కూడా ఉండకూడదు అని ఇక్కడ లేదా లేకుంటే మీకు చేయలేకపోతే ఓనర్లు సంధించలేకపోతే మాకు అదే స్థలం మాకు ఇచ్చి కేటాయించినారంటే మేము అదే ఆవుల్ని ఎత్తకపోయి అక్కడ ఊరు బయట మేమే చూసుకుంటాము. దీనికి మీ అందరు సహకరించండి. జై గోమాత.
ఎవరు నా వాళ్ళైతే సాకులోళ్ళు, రామేశ్వరం వాళ్ళు.
వాళ్ళు కట్టినోళ్ళు, వాళ్ళు
నేను అమ్మింది వాళ్ళకే.
వాళ్ళైనా కానీ వాళ్ళైనా కానీ వీళ్ళైనా
కట్టినోళ్ళు పోతుంది.
ఏమి వాళ్ళు వాళ్ళు కటికోళ్ళకి అమ్ముకున్నారో ఇంకొకరికి అమ్ముకున్నారో నాకైతే తెలియదు.
నేను చెప్పేది నేను నేను విను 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 చెప్పేది నువ్వు.
దాంట్లో నేను ఇన్వాల్వ్ లేదు.
మైక్ పెట్టు,
ఏమి నేను అమ్మి వాళ్ళకి
ఇన్వాల్వ్ లేనప్పుడు నువ్వు వాళ్ళకి ఎందుకు వచ్చినావు?
ఇక పక్క జరుగు.
దగ్గర సంవత్సరం అయింది, ఇప్పుడేం అమ్మలే.
వాళ్ళ వీడియోలు ఉండే వచ్చారు అని ఉండారంటే ఉన్నీలే.
నేను అమ్మినాక వాళ్ళు ఊళ్ళో వదిలిపెట్టుకున్నారేమో నాకు తెలియదు.
ఇప్పుడు మన ఇళ్ళ కానీ కొనుక్కొని పోయినా కొడుకు ఉండాలా? సరే సరే దెంకొని పోతే నా కొడుకులు ఉండి రాని వీడియో ఎత్తాలి.
నువ్వు అమ్మినా నేను అమ్మినా అమ్మ గుడ్డు అంటే ఏది అమ్మ గుడ్డు?
అన్నా నేనైతే చిన్న పిల్లప్పుడు ఇచ్చినా అన్నా, సంవత్సరం అయింది అడుగు అన్నాను.
అది మీకు సంబంధం లేదు. ఇప్పుడు ఎందుకు వచ్చారంటే నేను ఇప్పుడు చిన్నపిల్ల మీరు ఇప్పుడు ఇచ్చారా ఇయ్యలే కదా.
ఇప్పుడు నేను ఏం జరుగుతుందని చూడనీకి వచ్చినా. నేను గుడికాడికి దీపం పెట్టి పోతా అండి.
మళ్ళీ వాడు ఓనర్ ఇదే అంటే ఊరికి వాడు ఓనర్ నిన్నే అంటున్నాడు.
ఏది నీదే కదా అంటే అవును నాదే అంటున్నా.
ఇట్రా నువ్వు ఇట్రా
నేను ఇంత దారుణంగా ఎత్తాకర నేను కూడా అడుగుతున్నా కదా.
అది చూడు, బ్లడ్ చూడ
దాని కూడా
నేను కూడా అంత రక్తం గారిని కూడా ఓడ్చుకోనున్నా.
చూడు అయిపోయా.
ఎన్నని చూసి నేను కూడా వేసిన.
ఈప ఈప కూడా ఉన్నాడు ఈపనా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ తరఫున ఎందుకు వచ్చినావు కదా, అది తెలుసా విషయం.
నేను అదే చెప్తున్నా కదా, నేనైతే సంవత్సరంన్నర అయింది తిన్నా. నేనేం ఇప్పుడేం వాళ్ళకి లెక్క తీసుకో, నేనేం పట్టీలే. నేను ఇప్పుడేం వాళ్ళ చేతులారా ఎత్తిలే. నేను నేను కూడా ఎన్నకు తెలుసు. ఏమి నేను అంత దారుణంగా చూడన్నా.
ఈ ఈ మంచి కూడా ఎత్తు, ఈ మంచి కూడా ఉన్నారు, ఎత్తు ఎత్తు, ఆ మంచి కూడా ఎత్తు, అందరు ఉండారులే.
వాళ్ళు ఏమన్నా నా దగ్గర కొనుక్కున్నాక ఊర్లో వదిలిపెట్టినారేమో నేను కూడా గమనిలే.
ఘోరంగా జరుగుతుంటే అది ఏ ఉదయం నుంచి
ముక్కులో నెత్తర కారుతుంది, కాలు దెబ్బ తగులుతుంటే ఒక్కరు పట్టించుకోలే.
నేను వస్తానే అంటానా లేదన్నా ఒకసారి గమని నువ్వు. నేను వచ్చినాక అది కింద మీద పడుతుంటే అప్పుడు అంటానా నేను. నేనేం అనుకోకుండా వదిలిపెట్టాను అట్లా. గొడ్లన్నాక ఎవరికి కూడా ఘోరం ఉంటే ఎవరైనా కూడా అంటాన్నా.
మళ్ళా నా కొడుకులు అంతగా నువ్వు ఊరికి చూస్తా
అన్నా నేను బండి దిగి అంటానన్నా అనలేదన్నా? ఒకసారి గమని, నేను అంటానా లేదో.
అంత ఘోరంగా వచ్చేది, ఇంత ఘోరంగా ఏనా కూడా ఇస్తాడు.
నేను చూడలేయ్యా, నేను నేను గుడికాడి పోతాను.
ఉంటే ఊరికంటారా?
నాటకం కొట్టేస్తారు పైకి ఇంత ఎత్తుంది ఏమన్నా సౌరంగా పోయి
పోలీసు వాళ్ళుగా హుషారు మా వీళ్ళకన్నా.
అది ఈయన లేకోకుండా ఉంటే నేను తెచ్చింది కూడా ఆయననే. అప్పుడు
ఇల్లేమో నీదేనా ముందు?
పిండే మా అవసరం లేదే, నాదే కాదని నేను ఎప్పుడు అబద్ధాలు ఆడను అట్లా.
మీకు కాల్ చేయబట్టి నేను ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి అప్పటి నుంచి కాల్ చేస్తున్నాను మేము.
కాదు, పోదాం.
కాల్ వస్తుంది కానీ కట్ అవుతానే ఉంది.
ఏం వాళ్ళు ఇన్నాళ్ళు ఊళ్ళో పెట్టుకొని ఇప్పుడు ఎతకపోవడం అది వాళ్ళ ఇష్టం, మనమేం
ఏమంటా ఏం రా
బండి పట్టుకోవాలంటే మనం ఎట్లా పట్టుకుంటాం?
చేస్తాము. నేను ఆడికంటాను అంత ఘోరంగా కొడుతున్నారు అన్నా, ఎత్తా కరన్నా ఇస్తారు అంటనా నేను
వాళ్ళు పది మందిని.
మాకు దండి మనం.
వచ్చానే. వాళ్ళు అడుక్కోకుండా నన్ను వచ్చి ఇప్పుడు నాకుండే ఒక లింగం అయితే నన్ను పట్టుకొని నిలదీచ్చే మీరు ఎన్ని వీడియోలు తీసుకోరి, ఏ దాలలో పెట్టుకోండి, నాసిన అంతే.
నేను చెప్పేది బండి ఆపి ఒక నిమిషం.
మీ అండుగల్లా నీకు చేతగాలేదు ఎత్తనీకి. ఈ పొద్దు నన్ను నిలబెట్టి అడుగుతున్నావే నువ్వు. నాకుండే ఒక లింగం అయితే ఇన్ని ఆవులు ముప్పై నలభై ఆవులు తిరుగుతున్నాయి ఇదులల్లో, ఏడబోలం అనుకున్నారు వాళ్ళ ఎన్ని ఎత్తాలి కదా అట్నే.
ఏ ముప్పై నలభై ఐదు అరవై డెబ్బై ఉన్నాయి.
ఇప్పుడు నాకు పూగా ఎత్తుతున్నావు,
సుబ్బాడి పైన కేసు ఏమైంది?
అందరు ఎత్తాల్సిందేలే.
సుబ్బాడి గారి మీద వీటి మీద కూడా కేసు.
ఏమైనా ఎత్తుకో, నాకేం భయమేలే.
ఏమైంది సుబ్బాడి?
నేను చెప్తాను కదా, నేను ఇప్పుడు మాట ఒకటి కాదు, రేపు కూత ఒకటి కాదు. నేను సంవత్సరాల కిందట అంత పిల్లని ఇచ్చిన వాళ్ళకు నేను నీళ్ళని చెప్పలే. నా కొడుకులు ఊర్లో ఇడుచుకొని ఇప్పుడు ఎత్తకపోయిన దానికి నేను బాధ్యురాలను కాదు. నేను చూడలే వాళ్ళు ఇల్లు ఇడిచినది కూడా.
మళ్ళా
వాళ్ళు ఇప్పుడు ఏం పది జనాలు ఉంటారని ఇట్లా వచ్చినా వచ్చాను. ఈ పిల్లని చూసి నేను నేను అంటాను ఆడికి బి అది అంత ఘోరంగా పడుతుంది ఎందుకు ఎత్తుతున్నారని నేను అంటానా. నేను బండి కూడా దిగకోకుండానే వాళ్ళు నాకు కూడా చెప్పలే.
ఈ వెనకాల వచ్చిన ఎవరు ఇంకా స్కూటర్లు వచ్చినాయి
అందరు సాకులే వాళ్ళు, ఎవడు
వాళ్ళందరూ సకలోళ్ళే.
అందరూ వస్తారు ఇప్పుడు
మాది కూడా లేడు. నిలవన్నీ.
ఏం పేరు? లక్ష్మి. మన వరలక్ష్మి అపార్ట్మెంట్ దగ్గర నాలుగు దగ్గర ఒక ఎద్దును ఒక ఐదు మంది వచ్చి బలవంతంగా దాన్ని ఎత్తుకుపోవడం, దాని కాళ్ళకు మూతికేసి బడలతో కొట్టి ఎత్తుకుపోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు పోలీసు హండ్రెడ్ కూడా డైల్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వస్తారు. ఆటో నెంబర్ అన్నింది. వాళ్ళు సంవత్సరం నుంచి ఊర్లో ఏం చేస్తారు వాళ్ళు, ఇది మాదంటారు వాళ్ళు. ప్రతి ఒక్కరిని ఒక ఇజ్రాలు ఒక ఇజ్రాలు మొత్తం మన మున్సిపాలిటీని ఎక్కడ రాకుండా మారుతుంది. దాని నుంచి ఏం చేస్తారు, ఎత్తుకోండి, మీరు మొగోళ్ళు కాదా, మీరు మొగోళ్ళు కాదా, కాండు కాదా అని ఒక డిపార్ట్మెంట్ అంటే మనము మున్సిపాలిటీ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది.
మనం.
కానీ వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా స్థలం తొందరగా కేటాయించి ఊర్లో ఉండే ఆవులన్నీ ఎత్తి పలానా ప్లేస్కు తరలించాలని మేము కోరుకుంటాం గో సంరక్షణ తరఫున.